Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ సాయి పాదాలను పట్టుకుని వెయ్యి ఎనిమిది సార్లు ఈ రోజు ఈ మంత్రం చెప్పుకో. క్షణంలో నీ చుట్టూ రక్షణ వలయం ఏర్పడుతుంది, నీ బాధలన్నీ తీరిపోతాయి తల్లి అని ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి ఒక మంత్రాన్ని అయితే మనకు ఉపదేశిస్తున్నారండి. మరి ఈరోజు గురువారం రోజున ఎవరైతే రాత్రి పడుకునే ముందు ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు చెప్పుకుంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించి వారికున్న బాధలన్నీ తొలగించడానికి బాబాగారు ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తున్నారండి. మరి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా బాబాగారు చెప్పింది అర్థం చేసుకుని ఈ రోజు రాత్రి పడుకునే లోపు ఈ మంత్రాన్ని మనం కూడా పఠించి చూద్దాం. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ బాబాగారు తొలగించడానికే ప్రయత్నం చేస్తారు. మనం ఏ పని చేసినా కూడా నమ్మకం అనేది చాలా ముఖ్యం. నమ్మకంతో చేసే ఏ పనైనా సరే విజయం సాధించవచ్చు. బాబాగారు ఎప్పుడూ కూడా ఒకటంటూ ఉంటారు, యద్భావం తద్భవతి జయామని జైసాభావ తయా తైసా అనుభవ. ఇది తెలిసే ఉంటుంది అందరికీ. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగానే తయారవుతావు. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా ఉంటే ఎదుటి వాళ్ళందరూ దుర్మార్గులుగానే కనిపిస్తారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళంతా కూడా మంచి వాళ్ళుగా కనిపిస్తారు తల్లి. కాబట్టి తల్లి, ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. శ్రద్ధ సబూరితో సహనంతో ఉండి చూడు. జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుంది. ఓర్పు ఓటమి ఎరుగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైన జీవిత సత్యం. నువ్వు నన్నే నమ్ముకున్నావు, నువ్వు నా బిడ్డవి, అందుకే నీకు రక్షణ వలయాన్ని ఏర్పరుస్తున్నాను. గెలుపంటే తిరిగి కొట్టడం కాదు తల్లి, తిరుగులేకుండా ఎదగడం. ఓపికతో సహనంతో ఉన్నవారు ఎప్పుడూ ఓడిపోరు. ఆలోచన నీదే, ఆచరణ కూడా నీదే, గెలుపు కూడా నీదే. సదా నా అనుగ్రహం నీకు తోడై ఉంటుంది తల్లి. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా కూడా నువ్వు మాత్రం దైవాన్ని వదలకు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైనది తల్లి. నీలో ఎదుటివారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అందరినీ ఒక బంధువులా చూడాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా చూస్తామో, ఎవరైతే అలా చూస్తారో వాళ్ళెప్పుడూ కూడా ఉన్నత స్థాయిలో నిలబడతారు. నా బిడ్డలు ఎప్పుడైతే కష్టంలో ఉన్న వారిని చూసి ఆదుకుంటారో అలాంటి వారు నా దృష్టిలో దేవుడి కంటే గొప్పోళ్ళు. ఎందుకంటే దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసిన వాడికి పెట్టే దండం చాలా గొప్పది, దేవుడితో సమానం. అలాంటి దండం తప్పకుండా ఆ దేవుడు స్వీకరిస్తాడు. తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, మనసుతో కానీ నోటితో కానీ మరియు చేతులతో కానీ ఎవ్వరి మనసు నొప్పించకు. అందరిపై దయా కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు. నిన్ను ఎవ్వరితో పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉంటారు. ఇది మరిచిపోవద్దు. ఇతరుల సుఖజీవితం చూసి ఎప్పుడూ కూడా ఆనందపడు. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో నా పాదాలను పట్టుకున్నావు. నీకు రక్షణ వలయాన్ని ఏర్పరచడానికి ఈ సాయి వచ్చాడు. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని ఎప్పుడూ కూడా అదుపులో పెట్టుకోవాలి తల్లి. గురువు, తల్లిదండ్రులు, దైవం ఈ ముగ్గురిని ఎప్పుడూ గౌరవించాలి. పవిత్రత, నిజాయితీ, కఠోర శ్రమ ఈ మూడింటిని అలవరుచుకోవాలి. సోమరితనం, అబద్ధం, పరనింద ఈ మూడింటిని ఎప్పుడూ విడిచిపెట్టాలి. ధైర్యం, కీర్తి, ప్రశాంతత ఈ మూడింటిని కోసం ఎప్పుడూ పాటుపడాలి. వాగ్దానం, స్నేహం, వాత్సల్యం వీటిని నిలబెట్టుకోవాలి. మాట, నడవడిక, పని ఈ మూడింటిని నిరంతరం నేర్చుకోవాలి. సత్ప్రవర్తన, దానగుణం, సేవ ఈ మూడింటిని నేర్చుకోవాలి, పెంచుకోవాలి. ఈర్ష్య, అహంకారం, ద్వేషం ఈ మూడింటిని లేకుండా చూసుకోవాలి. ఈ మాటలు నువ్వు నిరంతరం నీ మనసులో దాచుకుంటే నువ్వు ఎలాంటి తప్పు చేయవు తల్లి. మనసు మర్మం అంతుబట్టనిది, అదే స్వర్గం. నరకం దేనినైనా సృష్టించగలదు. మనసును తదేక ధ్యానంతో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలనే సుడిగాలి దానిని అల్లకల్లోలం చేస్తుంది. మనసు కలత చెందుతుంది, ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితంగా చేసే పనులపై ఏకాగ్రత లోపిస్తుంది. చేసే పనుల్లో అంకిత భావం లోపిస్తుంది. చివరకు జీవితమే గతి తప్పుతుంది. గాలివాటుకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డిపోచులా మారుతుంది తల్లి. కాబట్టి నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విని ఆచరించు. నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారం లేదు, రూపం లేదు. నేను ఎల్లప్పుడూ నీడలా ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ సూత్రధారినై నేనే నడిపిస్తాను. లేనిది ఆరోపించడం వలన, ఉన్నదానిని కప్పివేయటం వలన సంసారిక జీవనం అయోమయంగా మసక మసకగా ఉంటుంది. ఇలాంటి దారిని దాటటానికి గురువు యొక్క మాటలే దీపపు వెలుగు లాంటివి తల్లి. తల్లి, ఏది చెప్పినా ఈ సాయి నీ మంచి కోసమే. ఏ సాధనలు కానీ ధనముతో కూడిన పని కానీ లేదు. సమస్త శాస్త్రాలలో పాండిత్యం కూడా అవసరం లేదు.
నీ గురువుపై పూర్తి విశ్వాసం చాలు. నీ గురువే నీ చెడు కర్మలను తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. ఎవరైతే మనసులో చెడు కర్మలు, చెడు ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు కలిగి ఉంటారో పైకి మాత్రం బ్రహ్మనిష్ఠుని వలె ఊరేగుతూ ఉంటారే. స్పష్టంగా చెప్పాలంటే ఇంతకంటే అజ్ఞానం వేరే లేదు అని చెప్పాలి తల్లి. మన ఆలోచన సరి అయినదైతే ఎదుటివారి ఆలోచనలు తప్పు అనే భావన మనకు వద్దు. విరుద్ధమైన అభిప్రాయాల వివరణ కూడా మనకు అవసరం లేదు. అనవసరమైన వివరణ మనకు అక్కర్లేదు. ఈ సాయి ఉన్నంత వరకు సాయిని నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉండి వారికి రక్షణగా ఉంటాడు. అహంకారాన్ని వదిలించుకోవాలని నిశ్చయించుకునే వారు చాలా అరుదు. అలాంటి అభిమానం లేని వారు మాత్రమే శరీరం మీద ఉన్న మమకారాన్ని జయించగలరు. నా బిడ్డవైన నీవు భయపడవద్దు. నేను మీ పరిస్థితిని మీకు అనుకూలంగా మారుస్తాను. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నిశ్శబ్దంగా ఉండటం అంటే తాను దైవంతో ఉండటం, మౌనంగా ఉండటం అంటే తానే దైవంగా ఉండడం. తల్లి, ఎప్పుడూ కూడా కష్టాలను తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చుంటే నీ బాధలు తగ్గవు. ఎప్పుడూ కూడా భగవంతుడి పట్ల నమ్మకం ఉంచుకో. నీ కష్టం ఎంత పెద్దదో దేవుడికి చెప్పడం కాదు, దేవుడు ఎంత గొప్పవాడో నీ కష్టాలకే చెప్పు. అప్పుడు అర్థం చేసుకుని ఆ కష్టాలే భయపడి పారిపోతాయి. తప్పకుండా నీకు రక్షణగా ఈ సాయి ఉంటాడు. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నా భక్తుల కష్టములన్నీ కూడా నావే. నా భక్తుని నేనే ఎంచుకుంటాను. నా భక్తుని గురించి నేనెప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ నెరవేర్చడానికి గురువు దగ్గర మాట తీసుకుని సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడు నా బిడ్డలు కష్టంలో ఉంటారో అక్కడికి వారు పిలవకపోయినా సరే ముందుగా నేనే ఉండి అన్నింటిలోనూ విజయాలు సాధించడానికి వారికి సహాయంగా ఉంటాను. భగవంతుడు మనకు కష్టాలను ఇస్తూ మనలను నిర్లక్ష్యం చేస్తున్నాడని మనం అనుకోవచ్చు. కానీ నిజానికి భగవంతుడు మనలను ఆ విధంగా రక్షిస్తున్నాడని అనుకోవాలి. శిక్షణ కూడా రక్షణ కొరకే. కాబట్టి ఆ భగవంతుడు ఇచ్చే ఏ పరీక్షనైనా సరే దానిని శిక్షణగా భావించాలి. అనుభవపూర్వకంగా అన్నీ అర్థమవుతాయి. ఇప్పుడున్న కష్టాన్ని నవ్వుతూ ప్రేమతో పంచుకోగలిగితే రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారుతాయి. తల్లి, ఈ గురువారం నాడు ఈ సాయి పాదాలను పట్టుకుని వెయ్యి ఎనిమిది సార్లు ఒక మంత్రం చెప్పుకో అన్నాను. ఈ మంత్రాన్ని ఈ గురువారం రోజున ఎంతో నియమ నిష్టలతో శ్రద్ధాభక్తితో నువ్వు గనక ఆచరించగలిగితే, పఠించగలిగితే తప్పకుండా నీ చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది. నీలో ఉన్న భయాలన్నీ పోతాయి, నీకున్న బాధలన్నీ తగ్గిపోతాయి. కాబట్టి బాబాగారు చెప్పిన విధంగా ఈరోజు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని నోట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఇస్తాను. ఓం శ్రీ సాయి అపరాజితాయ నమః.
ఓం శ్రీ సాయి అపరాజితాయ నమః. ఈ మంత్రాన్ని ఎందుకు చెప్పుకోవాలి అంటే చాలామంది సాయి సచ్చరిత్రని ఈ గురువారం రోజున మొదలు పెడతారు. ఎవరైనా పఠించే వాళ్ళు ఉంటే ఈ మంత్రాన్ని గనక గురువారం రోజున మొదలుపెట్టి ఎవరైతే ఖాళీ సమయంలో ధ్యానిస్తారో, బాబాగారి నామాన్ని ఉచ్చరిస్తారో వారి జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే బాబాగారు తొలగించడానికే ప్రయత్నం చేస్తారు. ఎవరైతే ఎంతటి కష్టంలో ఉన్నా సరే, ఎంతటి ఆపదలో ఉన్నా సరే బాబాగారిని, ఆయన పేరుని ఒక్కసారి మనసులో తలుచుకుంటే చాలు, ఏదో ఒక రూపంలో ఆ బాధ నుండి, ఆ ప్రమాదం నుండి, ఆ ఆటంకం నుండి మనల్ని బయటకు లాగేస్తారు బాబాగారు. కాబట్టి అందరూ కూడా నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఓం శ్రీ సాయి అపరాజితాయ నమః అనే మంత్రాన్ని రాత్రి పడుకునే ముందు కూడా ప్రయత్నం చేయవచ్చు. మీరు ఏ సమయంలో ఖాళీగా ఉంటారో ఆ సమయంలో కూర్చుని ధ్యానించండి. వెయ్యి ఎనిమిది సార్లు ఖచ్చితంగా ఈ గురువారం రోజున ధ్యానించగలిగితే మీకు ఉన్న ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకున్న కష్టం కూడా, మీరు ఏ కోరికతో అయితే ఈ పని మొదలు పెట్టారో అది నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి బాబా గారితో సంకల్పం చెప్పుకొని చేయగలిగితే తప్పకుండా అది సాధించిన వారవుతారు. మీ కష్టాన్ని ప్రతి క్షణం బాబా గారితో చెప్పుకోవడం మంచిది కాదు. ఎందుకంటే మీ కష్టమే కాదు, మీ సంతోషమైనా సరే బాబా గారికి అన్నీ తెలుసు. మీరేం చేస్తున్నారో మీ యొక్క ప్రతి నడవడిక కూడా బాబాగారు గమనించగలరు. కర్మ మార్గంలో పరీక్ష గడియలనేవి వస్తూనే ఉంటాయి. ఆటంకాల రూపంలో, సవాళ్ల రూపంలో ఎవరికైతే వాటిని నిరంతరం ఎదిరించగల సామర్థ్యం ఉంటుందో అలాంటి వారి జీవితాలు మాత్రమే ఒడ్డుకు చేరుకోగలవు. నాకు ద్రోహం చేశారు, నా నాశనాన్ని కోరుకునేవారు, నన్ను మోసం చేసేవారు నా నుండి తప్పించుకోవచ్చు, కానీ కర్మఫలం నుండి తప్పించుకోలేరు అన్న భావనతో నీలో నింపుకో. ఎవరైతే నిన్ను మోసం చేశారో, నీకు కష్టం కలిగించారో అలాంటి వారిని ఎప్పుడూ కూడా దూషించడానికి ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే అలా చేస్తే బాబా గారికి నచ్చదు, బాబా గారికి కోపం వస్తుంది, బాబా గారిని బాధ పెట్టిన వారం అవుతాము. కాబట్టి ఎవరు ఎన్ని మాటలన్నా కూడా మనం పట్టించుకోకపోవడమే మంచిది. మంచి చేసినా చెడు చేసినా అది మళ్ళీ మనకే చేరుతుంది. కాబట్టి ఈ కర్మ సిద్ధాంతాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు జీవితంలో నిజంగా గెలుస్తారు. కాబట్టి ఈరోజు బాబా గారు ఇచ్చిన ఈ సందేశం అందరికీ అర్థమైందనుకుంటాను. అర్థమైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.